అంటాడు.
గత నెలకు పైగా క్రైస్తవ్యంలో అలజడిని సృష్టిస్తున్నటువంటి అంశం త్రిత్వం. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం, రెండో వచనం ముగ్గురు ఉన్నారని తెలిసే ఆ ముక్క వ్రాసాడా, లేకపోతే తెలియకుండా వ్రాసి ఉంటాడా? తెలిసే వ్రాసి ఉంటాడు. తిమోతి పత్రికలో దేవుడు ఒక్కడే అనే మాట ఆయనకు తెలిసి ప్రయోగం చేసి ఉంటాడా, తెలియకుండా ప్రయోగం చేసి ఉంటాడా? తెలిసే ప్రయోగం చేశాడనమాట. బైబిల్ చాలా స్పష్టంగా పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు దేవుడు ఒక్కడే ఒక్కడే అని చెప్పి మరలా ముగ్గురిని దేవుడు అంటూ ఉంటే మనం ఏమని అర్థం చేసుకోవాలి దీన్ని? ఆ మిస్టరీకి మనం పెట్టుకున్న పేరు త్రిత్వం అనే. ఆ రహస్యానికి, మనకు అర్థం కాని ఆ అంశానికి మనం పెట్టుకున్న పేరు త్రిత్వం అనే. అంటే ఆ రెండు వచనాలు అర్థం చేసుకోకుండా త్రిత్వం అనే పదం బైబిల్లో చూపించండి అంటే ఏం చేయాలి నిన్ను? నువ్వు పెద్ద మేధావివి, నీకు ఇప్పుడు అర్జెంటుగా చూపించాలి. ఇంకా ఆ సవాలుకి మేము భయపడి పరిగెత్తిపోవాలి, అమ్మో లేదు అనవసరంగా మాట్లాడేసామని. అంతేనా? రెండు ముక్కలు అర్థం కాలే బైబిల్లో. బైబిల్ కాలేజీలు పెట్టడం సిగ్గుంటే బాగుండేది. బైబిల్లో మొదటి రెండు వచనాలు అర్థం కాకుండా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ పెట్టడం, అది ఇండియాకి పరిమితం అయితే బాగుండేది, ఇంటర్నేషనల్ అంటే మరలా అంటే అక్కడ కూడా నోట్లో ఉమ్ము వేయించుకోవాలని, ఇక్కడ పరువు పోవడం కాదు, వాళ్ళు కూడా ఉమ్మాలని. బైబిల్లో మొదటి రెండు వచనాల గురించి మాట్లాడుకున్నాం ఇంతసేపు, దూరం పోలే. మనం ఎవరిని నమ్ముకున్నాం అన్నది మనకు స్పష్టత లేకపోతే ఎవరిని ఆరాధిస్తున్నాం? ప్రతి ఆదివారం ఏమని ఆరాధిస్తున్నాం? కాదంట, యేసు ప్రభుని కన్నాడంట దేవుడు. కనాలంటే ఇంకొకరు కూడా ఉండాలి కదా, పక్కన అమ్మవారు ఉండాలి కదా. ఉన్నారా? ఉన్నారంట. తల్లి సంఘం వాళ్ళు వచ్చారు. తల్లి సంఘం తెలుసా మీకు? తల్లి సంఘం వాళ్ళు వచ్చారు. కనాలంటే ఇంకొకరు ఉండాలి కదా, తల్లి సంఘం ఇదే అని. ఏ బైబిల్ చదువుతున్నారు మీరు? మరలా కాలేజీలు పెట్టడం, దానికి మరలా సవాళ్ళు, చిల్లరగా అనిపిస్తుంది రెండు వచనాలు అర్థం కాకపోతే. ఇప్పుడు మరలా మొదటికి వద్దాం. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన నేను ఆనందిస్తున్నానని పైనుంచి ఒక స్వరం, ఆయన సపరేట్, పరిశుద్ధాత్మ దేవుడు సపరేట్, యేసు ప్రభు సపరేట్, ముగ్గురు వేరువేరు. దేవుళ్ళు ఎంతమంది? ఒక్కడే.
పరిశుద్ధాత్ముడు ఎవరు? దేవుడే. యేసు ప్రభు ఎవరు? దేవుడే. తండ్రి ఎవరు? దేవుడే. ఇప్పుడు ఒక్కడే మూడు రోల్స్ ప్లే చేస్తున్నాడా, లేకపోతే ముగ్గురు సపరేట్ వ్యక్తులు ఉన్నారా? ముగ్గురు సపరేట్ వ్యక్తులు ఉన్నారు. సరే, ఇప్పుడు నేను ఇదంతా అర్థం కాలే నాకు. నేను తండ్రిని మాత్రమే దేవుణ్ణి అన్నా, అప్పుడు మిగిలిన ఇద్దరు ఫీల్ అవుతారా, ఫీల్ కారా? అంటే మేము అని అనుకుంటారా వాళ్ళు? లేకపోతే యేసు ప్రభునే యేసు ప్రభువా అన్నా, అప్పుడు వీళ్ళిద్దరూ మూతి ముడుచుకొని మరి మేము అని అనుకుంటారా? ఉంటుంది కదా, ఆ జలసే ఉంటుంది కదా. ఓకే, ఒకసారి అన్నాడు, రెండుసార్లు, పదే పదే ఆయన అంటూ ఉంటే మరి మేము అని అనుకోరు కదా, అనుకుంటారా? దేవుడు ఒక్కడే అయినప్పుడు ఎవరినన్నా ఆయన అన్నట్టే కదా. ఇద్దరు ఉన్నప్పుడు ఈయనంటే ఈయన ఫీల్ అవ్వడం, ఈయనంటే ఆయన ఫీల్ అవ్వడం జరుగుతుంది. ఒక్కడే ఉన్నప్పుడు ఎవరినన్నా ఆయన అన్నట్టే కదా. దీనిని అర్థం చేయించడానికి బైబిల్ పండితులు ఒక పోలికను తీసుకొచ్చారు. ఎగ్జాక్ట్గా ఇది అని నేను చెప్పట్లేదు, కానీ మనకు దరిదాపుల్లో ఉండేటువంటి పోలిక ఇదే. ఏదో ఒక పోలిక పెడితే కానీ మనకు అర్థం కాదు. ఎంతసేపు ఉన్న గాల్లో చెబుతూ ఉంటే ఏం అర్థం కాదు, నాకు కూడా అర్థం కాదు. కాబట్టి మనకు అర్థం కావడానికి ఒక పోలిక కావాలి. ఇదే పోలికలో ఉంటారని నాకు కూడా కన్ఫర్మేషన్ లేదు, కానీ ఈ పోలిక దగ్గరగా ఉంది అర్థం చేసుకోవడానికి, అంతే. ఏంటి ఆ పోలిక అంటే, ఈ అంటార్కిటికా ఖండం ఉందే, అక్కడ ఐస్ ఉంటుంది, పెద్ద పెద్ద ఐస్ బర్గ్స్ ఉంటాయి కదా, ఐసు కొండలు పర్వతాలు ఉంటాయి కదా. ఈ పసిఫిక్ మహాసముద్రం ఉందే, నీళ్లు ఉంటాయి కదా. ఇకపోతే పైకి వెళ్తే గాల్లో మేఘాలు ఉంటాయి. మేఘాలు నీళ్ళ కాదా? నీళ్ళేనా? మేఘాలంటే నీళ్ళ కాదా? నీటి ఆవిరి. నీటి ఆవిరి ఫార్ములా ఏంటి? H2Oనే. నీటి ఆవిరి ఫార్ములా ఏంటి? H2Oనే. ఇప్పుడు ఐస్బర్గ్స్ ఉన్నాయి కదా, దాని ఫార్ములా ఏంటి? H2Oనే. పసిఫిక్ మహాసముద్రంలో ఉండే నీళ్ళు H2Oనే. అది ఎట్టవుతుంది? ఈ బ్లూ కలర్లో ఉండే నీళ్లు, ద్రవ రూపంలో ఉండే నీళ్లు H2Oనే. తెల్లగా గడ్డగా ఉన్నటువంటి, గట్టిగా ఉన్నటువంటి అది కూడా H2Oనే. పైన అలా పట్టుకుంటే జారిపోయేటువంటి అది కూడా H2Oనేనా?
పాయింట్ అర్థమైందా? ఒకే H2O 3 different ఫామ్స్లో మనకు కనపడుతుంది. ఒకే H2O, అదే నీరు వాటర్ వేపర్ లాగా కనపడుతుంది, అదొక ఉనికి. అదే H2O liquid లాగా కనపడుతుంది, అది ఒక ఉనికి. అదే H2O stone లాగా సాలిడ్ ఫామ్లో కనపడుతుంది, అది కూడా H2Oనే. బైబిల్లో తన్ను తాను బయలుపరుచుకున్న దేవుడు one in being, three in persons. One in being, three in persons. Being అంటే దైవత్వం, ఆయన దైవత్వం, ఆయన దేవుడు. ఆ దేవుడు తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మగాను ఉన్నాడు. ముగ్గురు కలిసిపోయి లేరు. ముగ్గురు కలిపితే ఒకడు కాదు. ముగ్గురు కలిసిపోయి లేరు, ముగ్గురిని కలిపితే ఒకడు కాడు. ముగ్గురు ప్రత్యేకంగా ఉన్నారు, ముగ్గురు దేవులుగా పిలువబడ్డారు. మరలా దేవుడు ఒక్కడే అని చెప్పింది బైబిల్. మాకు అర్థం కాలేదన్నా, నాకు కూడా అర్థం కాలే. నిజం చెప్తాను, నాకు కూడా అర్థం కాలే. ఇక్కడ ఉన్నదాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా తప్ప ఎగ్జాక్ట్గా నాకు కూడా రిజిస్టర్ కాలే. త్రిత్వం అనేది ఎక్స్ప్లెనేషన్కి అందదు, ఎక్స్పీరియన్స్కి మాత్రమే అందుతుంది. ఆ ఎక్స్పీరియన్స్ ఎప్పుడన్నా పాక్షికంగా బ్రతికున్నప్పుడు, సంపూర్ణంగా చచ్చిన తర్వాత. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం. దేవుళ్ళు ఎంతమంది? ఒక్కడే. పరిశుద్ధాత్ముడు ఎవరు? యేసుప్రభు ఎవరు? దేవుడే. తండ్రి ఎవరు? దేవుడు. తండ్రి యేసుప్రభువా? యేసుప్రభు పరిశుద్ధాత్ముడా? ఈ ముగ్గురిని కలిపితే దేవుడా? కాదు. ఈ ముగ్గురిని కలిపితే దేవుడా? ఈ ముగ్గురిని కలిపితే ఒక్క దేవుడు కాదు. లేదా ఈ ముగ్గురు స్ప్లిట్ అయితే ముగ్గురు దేవుళ్ళు కాదు. ముగ్గురు వ్యక్తులుగా ఉన్న ఏకదేవుడు. ఎలాగన్నా నాకు అర్థం కాలే, నిజంగా నాకు కూడా అర్థం కాలే. ఇది చనిపోయిన తర్వాత ఎక్స్పీరియన్స్ అయ్యే విషయం. సింపుల్గా బైబిల్ ఏం చెప్తుందంటే, మీకు నేను అర్థం కాలేదు, మీకు అర్థమయ్యేంత చిన్నోడిని కాదు. ఈ ఎలిమెంట్స్తో రన్ చేయండి ఈ 60-70 సంవత్సరాలు, ఇలా రన్ చేయండి మొత్తానికి బండిని.